ఎక్కువగా మీ దగ్గరికి ఎటువంటి సమస్యలతో వస్తుంటారు భక్తులు?
ఇప్పుడు మెయిన్గా మన దగ్గరకు వచ్చేది ఏంటంటే ఎక్కువ శాతం ఆరోగ్య సమస్య, కుటుంబ ప్రాబ్లాలు.
హ్మ్.
కుటుంబం అంటే ఏదో ఎగసక పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యాలు బాగలేకుండా పోవడం, లేదు ఇంట్లో ఏదన్నా అనుకునేది జరగకుండా పోవడం, ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా పోవడం, పిల్లలు పుట్టకుండా పోవడం, ఇట్లా వాళ్ళు ఎగసాయం వేసే ఎగసాయం పండకుండా పోవడం, ఇట్లా వాళ్ళు ఏదనుకున్నా కూడా ముందుకు పోకుండా వాళ్ళకి ప్రాబ్లాలు ఉంటాయి కదా.
హ్మ్. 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 అవును.
వాళ్ళు చూసి చూసి తిరిగి తిరిగి ఏంటి సమస్య, మాకు అసలు మాకు దేవుళ్ళనే మొక్కుతూనే ఉన్నాం, ఏ గుడికి పోకుండా ఏం లేవు, మొక్కిన మొక్కులన్నీ తీరుస్తూనే ఉన్నాం, మరి మా సమస్యలు తీరట్లే, మేము ముందుకు పోలేకపోతున్నాం, మరి మాకు ఎందువల్ల పోవట్లేదు అని కొంతమంది మన దగ్గరకు వచ్చేటోళ్ళు ఎక్కువ.
అవును. లేవు. హ్మ్. ఓకే. మీకు దేవతలు కనిపిస్తుంటారా స్వామి?
దేవతలు కనిపిస్తారంటే అమ్మ మనం, నేను చెప్పాను కదా మా తాతగారు గురుబోధన చేశాడని.
అవును.
గురుబోధన చేసిన తర్వాత అమ్మవారు మనకు విషయం కావాలి.
హ్మ్.
అమ్మవారు విషయం కాని మనం ఏం చేయలేం.
హ్మ్.
అమ్మవారు విషయం అయితేనే మన వెనక ఉంటేనే మనం ముందుకు నడవగలుగుతాం.
అవును.
అంతేగాని మనమే మనం గొప్పోళ్ళం కాదు, మనం అంతా మనుషులం.
హ్మ్. హ్మ్.
ఉన్నంతవరకు ఆ దేవుడు ఆడిచ్చే బొమ్మలం.
హ్మ్.
తర్వాత మనం ఏ రోజుకైనా మళ్ళా మారక తప్పం.
ఆ!
అలాంటప్పుడు మనకి దేవత అనేది మనకి అమ్మవారు కానీ భగవంతులు కానీ ఏ దేవతలైనా సరే మనకి అండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే పెద్దల కాలం నుంచి మా వాళ్ళు అమ్మవారిని కొలిసేవాళ్ళు. ఏది ఓం శక్తి.
హ్మ్.
శక్తి అంటే ఓం శక్తి. ఓం శక్తి అంటే అన్ని శక్తులు కలిస్తేనే ఓం శక్తి.
హ్మ్.
ఆదిపరాశక్తి అనుకోవచ్చు, కనకదుర్గమ్మ అనుకోవచ్చు, కాళీమాత అనుకోవచ్చు, దుర్గమ్మ తల్లి అనుకో, అన్ని విధాలుగా గంగమ్మ తల్లి అనుకోవచ్చు, లక్ష్మీదేవత అనుకోవచ్చు, పార్వతీదేవి అనుకోవచ్చు, అందరూ కలిస్తేనే శక్తి.
హ్మ్.
అట్లా మనకి శక్తి అనేది ఉండాలి. కానీ మన వృత్తికి సంబంధించింది శక్తి.
హ్మ్.
శక్తి అనేది ఉంటే ఎక్కడికైనా పోతాం. పోతే కొన్ని కాటేర్లు ఉంటాయి, కొన్ని శక్తులు ఉంటాయి, కొన్ని కొన్ని ప్రాబ్లాలు ఎన్నో రకాలుగా తిరుగుతుంటాయి.
ఆ!
అవన్నిటికీ మనం తట్టుకోవాలంటే మనకి వెనక శక్తి లేనిది మనం తట్టుకోలేము అని అని చెప్పి అమ్మవారిని మనం వశీపరుచుకుంటాం.
హ్మ్.
అమ్మవారిని వశీపరుచుకుంటాం.
హ్మ్.
అమ్మవారిని వశీపరుచుకుంటేనే మనకు ఒక శక్తి అనేది ఉంటుంది అని దాన్ని నూట ఎనిమిది రోజులు ఒక మండలం దాన్ని దీక్ష చేయాలి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ దీక్ష చేసినప్పుడే అమ్మవారు అనేది మనకి వశయం అవుతుంది. అట్లా అలాగా అమ్మవారు అనేది ఉండాలని చెప్పి మనం అమ్మవారి దీక్షలోకి వెళ్ళి నూట ఎనిమిది రోజులు అమ్మవారు దీక్ష చేస్తాం.
హ్మ్.
దీక్ష అంటే దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
అమ్మవారు వశయం కావటానికి మనకి, అమ్మవారు మనకి వశయం కావటానికి దానికి కొన్ని పద్ధతులు దాన్ని చెప్పినట్టుగా దాన్ని చేశాను నేను.
ఆ! ఆహాహా! హ్మ్. హ్మ్.
నేను చేసి అందరూ చేయలేరు.
అంటే నేర్చుకునే టైంలోనేనా?
నేర్చుకునే టైంలో కాదు, బాగా కొద్దిగా నేర్చుకున్నాకనే, కొద్దిగా నేర్చుకున్నాక విద్యలు మామూలుగా చెప్పాను కదా, కొన్ని విద్యలు నేర్చుకున్నాక మళ్ళా మనకి శక్తి పొందాలి అని అంటే అమ్మవారి శక్తి కావాలి అని చెప్పి అమ్మవారు దీక్ష చేశాను నేను.
హ్మ్. ఆహా! అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి దీక్షలో అమ్మవారు మనకు వశయమైంది.
హ్మ్.
అమ్మవారు వశయం చేసుకోవచ్చు, ఇది నేనే కాదు చాలామందికి తెలుసు.
హ్మ్.
కానీ ఆ దీక్ష చేయాలి.
ఆహాహా!
ఆ దీక్ష చేస్తేనే అమ్మవారు వశయం అవుతుంది.
హ్మ్.
అప్పుడు మనం అమ్మవారు వశయం చేసుకుంటే అమ్మవారు మనం పిలిస్తే మనకు మంచి ఏమిటి చెడు ఏమిటి అనేది అమ్మవారు మనకు చెప్తుంది.
హ్మ్.
అంటే నేరుగా వచ్చి మన ముఖాన నిలబడి కనబడి చెప్పదు, అలా కనిపించదు.
అలా కనిపించదు. హ్మ్. మరెలా?
ఆమె ఒక ఇప్పుడు ఒకసారి ఒక చిన్న ఇప్పుడు రజనీకాంత్ గారు కూడా ఒక సినిమా తీశారు, బాబా సినిమా.
హ్మ్.
ఆ బాబా సినిమాలో కూడా, ఎందుకంటే నేను సినిమా గురించి ఎందుకు చెప్తున్నానంటే దాంట్లో చూపించాడు జనాలకు తెలుసు కాబట్టి, దాంట్లో బాబాతో మాట్లాడతాడు ఆయన.
హ్మ్.
అప్పుడు బాబా ఏ రూపంలో కనపడ్డాడు? ఒక సూర్యకాంతితోని ముఖం కనపడకుండా ఆయన రూపాన్ని చూపించి ఆయన చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆయన సినిమాలో అలా చూపించారు.
అవును.
మనకి ఎలా ఉంటుందంటే అమ్మవారు మన ఒంటి మీదకి వచ్చి ఉగ్రం ఊకదు, మన మీద మన మీదనే ఉండి మనం ఆ దీక్ష పొందిన వాళ్ళం కాబట్టి మనం మామూలుగానే ఉంటాం, నార్మల్గానే ఉంటాం.
హ్మ్. హ్మ్.
మనకేమీ మాకు ఏదో దేవుడు వచ్చింది అది వచ్చిందని ఎవరు అనుకోరు. అలాగనే మన మీదకు వస్తుంది, అమ్మవారి చెవిలో చెబుతుంది,
హ్మ్. ఆ!
ఏదన్నా మనకు ప్రమాదం వస్తుంది, లేదు వచ్చిన కస్టమర్కి ఇలాంటి ప్రమాదం ఉంది, భక్తులైనా మన దగ్గరకు వస్తారు కదా,
భక్తులు వచ్చినప్పుడు. అంటే ఇప్పుడు భక్తులు ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు మీరు అమ్మవారిని ఆవాహన చేసుకొని అప్పుడు మీరు అమ్మవారితో మాట్లాడేస్తారా?
అమ్మవారిని ఏడుకుంటాం, మనం ఏడుకుంటాం, ఆ అమ్మవారిని ఏడుకుంటాం, వాళ్ళ ముందనే మనం అమ్మవారిని ఏడుకుంటాం, కానీ వాళ్ళకి కనపడదు కదా.
వాళ్ళ ముందే? హ్మ్. ఆ!
మనకంటూ వచ్చిన కస్టమర్ ఏ కస్టమర్లో వచ్చాడు అనేది, ఏ ప్రాబ్లం ఉంది వాళ్ళకి అనేది మనకు అమ్మవారు మనకు చెప్తుంది.
హ్మ్. చెప్తుంది.
అర్థమైందమ్మా?
హ్మ్. హ్మ్.
అమ్మవారు చెప్పినప్పుడే వాళ్ళకు కూడా నాయన నీకు ఇలాంటి చేతబడి ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లాన్ని నువ్వు సరి చేసుకుంటే నువ్వు బాగుండగలుగుతావు అని చెప్పేస్తాం.
హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా?
అర్థమైందండి.
లేదు అని అంటే మనం వాళ్ళకి ఏముందనేది మనం మామూలు మనుషులం అయితే వాళ్ళకి ఏముందనేది మనం చెప్పలేం కదా.
అవును. అయి
వాళ్ళకి వాళ్ళకి చేయలే చేయటానికి కూడా ఏమి చేయాలి అనేది కూడా తెలియదు కదా.
హ్మ్.
అందుకని మనం ఈ వృత్తిలోకి వచ్చినప్పుడే చేతబడి అంటే ఏంటి, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది మనకి దాన్ని కనుక్కొని దానికి ఇముర్తే మనం చేసేదానికి విద్యలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మళ్ళీ మనం చేతబడి చేసేది ఉండదు.